నమస్కారం. ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో ఒకటవ డివిజన్ మహాత్మా గాంధీ కాలనీలో ఇక్కడ నీళ్లు లేక స్థానికులు చాలా ఇబ్బంది పడుతున్నారు. అనంతపురం నగరం అంతా కూడా మోటార్లు కాలిపోవడం వల్ల ఒక పది పదిహేను రోజుల నుంచి నీళ్ళు అన్నది లేకుండా లేకుండా ఒక కరువునట్టు అనంతపురం పట్టణమే కరువుతో అల్లాడుతున్న పరిస్థితి ఉంది.
కరువు అయిపోయినాయి ఉంది.
వీళ్ళకైతే ఉన్న ఉన్న కాలనీలో బోరు కూడా లేకుండా ఉంది.
బోరెల్లో కూడా తీసేసినారు.
నీళ్లకు ఎటు వెళ్ళాలని వెళ్ళలేని పరిస్థితి అని వాళ్ళు ఇంతమంది కూడా వారి వారి యొక్క ఆవేదనను వెంటనే మాకు బోరు సరిచేయించి వాటర్ కావాలని వాళ్ళు అడుగుతున్నారు. అయితే ఇన్ని రోజులు అనంతపురం నగరానికి వాటర్ లేకుండా చేయడం స్థానికంగా ఉన్న కౌన్సిలర్ కౌన్సిలర్లు కానీ వైసీపీ నాయకులు కానీ పట్టించుకోవడం లేదని వాపోతున్నారు. ఏ సమస్యనైనా భరించవచ్చు కానీ నీళ్లు లేకపోతే ఎలా బతకాలని కూడా అడుగుతున్నారు. ఒక కాలువలు శుభ్రం చేయడానికి నెలకో రెండు నెలలకో వస్తారు. రోడ్లు ఊడ్చడం కానీ దోమల దోమల నివారణ కానీ, దోమలకైతే ఎప్పుడూ ఇంతింత పెద్ద పెద్ద దోమలు ఉన్నాయి, రోగాల బారిన పడుతున్నామని వాపోతున్నారు. బయట కూర్చోలేని పరిస్థితి ఉందని కూడా వీళ్ళు చెప్తున్నారు. ఇన్ని సమస్యలను పరిష్కరించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి, పాలన పాలనా నాయకులకు ఉంది. ఇక్కడ కార్పొరేటర్లు కానీ ఎమ్మెల్యే గారు కానీ స్థానికుల బాధలను అర్థం చేసుకొని వెంటనే పరిష్కరించాలని కూడా మేము జనసేన పార్టీ తరఫున కోరుతున్నాం. అలానే ఇక్కడ కాలనీలో లేడీస్ కమిటీ హాలు ఇంతకుముందు ఉండేది, అది సచివాలయానికి వాడుకున్నారు. దానిపైన షెడ్ వేపిస్తాం మీకని ఎమ్మెల్యే గారే చెప్పారని చెప్తున్నారు. అది కూడా లేదని చెప్తున్నారు, అది కూడా వేయించలేదని చెప్తున్నారు. ఇక్కడ సమస్యలన్నిటికీ పరిష్కరించాల్సిన బాధ్యత వైసీపీ నాయకులకు ఉంది. లేకపోతే వచ్చే ఇరవై నాలుగు ఈ ఎన్నికల్లో ప్రజలే బుద్ధి చెప్తారని కూడా వైసీపీ నాయకులు తెలుసుకొని వ్యవహరించాలని కూడా మేము కోరుతున్నాం.
ఆ బోర్లు కుళాయిలు వేసినప్పుడు సరిగ్గా కొట్టడంలే, వాళ్ళు తీసుకొని పోయారు, తీసుకొని పోయారు అన్ని అడిగాడు అన్ని.
నీళ్ళు లేక తనలాడినట్టుంది మాకు ఇప్పుడు.
ఇప్పుడు నీళ్ళు సరిగ్గా రాని వల్ల ఆడ పైపు వలిపోయిందంట, బోర్ అది మిషన్ కాలిపోయిందంట.
రెండు రోజులకు ఒకసారి, మూడు రోజులకు ఒకసారి నీళ్ళు వస్తుంటాయి.
ఆ ఒక సైడ్ ఇడతారు, ఒక సైడ్ ఇస్తారు నీళ్ళు. అందుకు మాకు నీళ్ళే లేవు ఇప్పుడు మూడు రోజులు
నీళ్ళే లేవు ఇప్పుడు మాకు.
అవును.
అవుతుంది.
మూడు రోజులకు ఒకసారి వస్తాయి, నీళ్ళు లేవు మా తల్లి.
ఇంకా ఇంకా ఏమున్నాయమ్మా ఇక్కడ?
నీళ్ళు ఒకటి లేవు, ఏం లేవు మా సందుకి.
నీళ్ళ ప్రాబ్లం ఒకటే.
కసు నూకే వాళ్ళు రారు.
ఆ.
ఈ లైన్ కురువే రారు మేడం, కాస్త ఊడ్చే వాళ్ళు
ఆ కాలం అయితే వాళ్ళు ఎప్పుడో ఒకరు వస్తారు అట్లా. కసు నూకే వాళ్ళంటే ఎప్పుడు లేరు, ఈ లైన్కే రారు.
ఎప్పుడు రారు.
దోమలకి దోమలు ఎక్కువైపోయినాయి కాలువలని మందులు కొట్టే వాళ్ళు రారు.
ఈ లైన్కే రారు.
ఎవరు లేరు ఇక్కడ.
ఆ?
సైడ్ కాలువలు తీసే వాళ్ళు వస్తారు, ఎప్పుడు వస్తారు.
అదే కదా సైడ్ కాలు తీసే.
ఇంతకు ముందు ప్రభుత్వాల్లో బాగా దోమల మందు కొట్టేవాళ్ళు, ఊరు బయటకు కూడా వచ్చేవాళ్ళు.
వస్తాండ్రి. నీళ్ళు బాగా
ఉమ్, ఇప్పుడు ఎవరు రారు అసలు.
దోమల మందు కొట్టే వాళ్ళే రారు ఇప్పుడు.
మోట ఉండే ఏదో కొట్టుకొచ్చుకుంటా
అవును
బ్లీచింగ్ పౌడర్ చల్లుతాండ్రా, అది కూడా అస్సలు లేదు,
ఇప్పుడు అది లేదు.
అవును,
ఏంది తల్లరు, ఏంది లేదు.
పురుగే లేదు. ఇంకా అన్నీ ఉన్నాయి, ఏం చేయాలి మేడం మేము?
అదే కదా.
ఈగలు ఒక్కొద్దాం మీ ఆయన ఉండవు ఒకటి బయట కూర్చొని ఈగ పడదు సాయంత్రం పూట.
ఇబ్బంది అయినమ్మా.
కూర్చుంటే సాలం అట్లే కరుచుకుంటాయి ఒకటి.